అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మేము సమ్మక్క చేసుకుంటున్నాము. ఇంట్లో సమ్మక్క సారక్క పూజ చేసినాకనే మనం జాతరకి వెళ్ళాలి. అందుకోసం ముందు రోజైతే మేము ఈ విధంగా చిన్నగా సమ్మక్క సారక్కకైతే మొక్కులు మొక్కుకున్నాము. నెక్స్ట్ డే జాతరకు వెళ్దాము. అది కూడా ఈ వీడియోలోనే చూసేద్దాము.
బండ జాగ్రత్త.
మా శ్రీమను కొబ్బరికాయ కొడతాడంట, అందుకే అలా డాడీ కొట్టిపిస్తూ ఉన్నాడు.
తేజ కొట్టవా నువ్వు?
చూడండి, అక్కడ పెట్టకుండానే తీసుకుంటా ఉన్నాడు తినడానికి.
ఆడ పెట్టుండి దే దేవుని కాడ పెట్టినాక.
ఏ ఎందుకు కొడతావు?
ఇక కంపల్సరీ కదా, కోడి అయినా మేక అయినా కంపల్సరీ. సమ్మక్క సారక్క జాతరకైనా ఇంట్లో పూజకైనా కోడి అయితే కంపల్సరీ.
నీళ్ళు నీళ్ళు ఫస్ట్ అయితే గిట్ట గిట్ట అంటే అయిపోయి.
అన్నదా?
జాతరకి వెళ్దామని రెడీ అయిపోయినాము. ఇక్కడికి వచ్చేసినామండి, దగ్గరలో ఊరు, అక్కడికి వచ్చేసినాము. జనాలు అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడైతే పుట్ట ఉన్నది, పుట్ట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. ఇది పగిడిద్ద రాజు అనే గద్దె. ఇది సారలమ్మ గద్దె. ఆల్రెడీ సమ్మక్క సారక్క గుట్ట నుండి ఆల్రెడీ తీసుకొచ్చిండ్రు. గుట్ట నుండి తీసుకొచ్చి గద్దెల పైన పూజిస్తూ ఉన్నారు ఈరోజు. ఈమె సారలమ్మ అన్నట్టుగా. చూడండి, జనాలు అయితే ఫుల్ జనాలు ఉన్నారు. మేడారంలో అయితే ఇంకెంతమంది ఉంటారో మనం వెలకట్టలేము. ఇది సమ్మక్క గద్దె. చూడండి, వాళ్ళకి చీరలు అమర్చి మంచి మంచి చీరలు కట్టేసి తీసుకొచ్చిండ్రు. మా శ్రీమన్కి బొమ్మలు కావాలంట.
జాతరకు వచ్చినాం కదా శ్రీమని, ఏం కొనుక్కుంటావు? ఏం బొమ్మలు?
ఇక చివరిగా ఒక కోడి కోసుకొని బొమ్మల కోసం వెళ్ళినాము.
ఆ? గన్ను బొమ్మలా?
కంపల్సరీ కదా పిల్లల్ని జాతరకు తీసుకెళ్తే.
సరే పోదాంపా.
ఆమె చూడండి, ఆమెకు పూనకం వచ్చింది. Thank you అండి. ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.